Welcome back. Jagan ఓ సాధారణ ఎమ్మెల్యే మాత్రమే అన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. జగన్ అసెంబ్లీకి ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. సభాపతిగా ఎమ్మెల్యేలకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వడం తన బాధ్యత అన్నారు.
ప్రతిపక్ష నాయకుడిగా డిక్లేర్ చేయమంటాడు. ప్రతిపక్ష నాయకుడిగా డిక్లేర్ చేయాలంటే సర్టన్ నెంబర్ ఉండాలా, ఆ నెంబర్ నీకు లేదు అంటే నేను చేయలేనా అన్నాను. చేయలేను అంటే చేయగలవు అంటాడు. రాజ్యాంగ నిపుణులాగా రాజ్యాంగం రాసినట్టు. నేను అప్పటికి స్టడీ చేశాను, అందరు స్పీకర్లతో మాట్లాడాను, రాజ్యాంగ నిపుణులతో మాట్లాడాను, సర్టన్ నెంబర్ లేదు, ఇవ్వడానికి వీల్లేదు అంటే నేను డిక్లేర్ చేశాను. నా చేతిలో ఏం లేదు అంటే నా మీద నింద వేశాడు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే ఇస్తున్నా కానీ స్పీకర్గా పని చేయట్లేదని అప్పుడు గట్టిగా ఇచ్చారు స్పీకర్లుగా. నేను స్పీకర్ కుర్చీలో కూర్చున్నాను, ఆ కుర్చీ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాపాడాలంటే రాజ్యాంగ పరంగానే వెళ్తాను. రాజ్యాంగం మొత్తం చూశాను, అందరిని పెద్దవాళ్ళని అడిగాను, నీకు సర్టన్ నెంబర్ లేదు, నేను ఇవ్వలేను, నా మీద నింద వేయడం తప్పు. నేను గుడి గుడి అసెంబ్లీ గుడి లాంటిది దేవాలయం, దానికి నేను పూజారిని, దేవుడు నీకు వరం అవ్వలేదు, దేవుడు నీకు వరం అవ్వకపోతే నీ పూజారిని నేనేం చేయగలను? నీకు పదకొండు ఇచ్చాడు దేవుడు, నెంబర్ పదకొండు. అంటే నేనేమంటానంటే నువ్వు not a ప్రతిపక్ష నాయకుడు, నువ్వు నేనేం పిలుస్తానంటే నిన్ను, నువ్వు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. ఓ మెంటల్ స్థిమితంగా మైండ్ స్థిమితంగా లేని ఓ మెంటలోడేమో వైసీపీ పార్టీకి ఒక నాయకుడు, ప్రెసిడెంట్. ఏం చేసావు కర్మ?